Telangana రాష్ట్రంలో క్రీడల సర్వతోముఖాభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలతో పాటు రాష్ట్ర నూతన క్రీడా పాలసీని రూపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మాజీ Mp ఏపీ జితేందర్ రెడ్డి ఈ కమిటీకి చైర్మన్ గా వ్యవహరించనున్నారు. రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యల గురించి నూతన క్రీడా పాలసీలో రూపొందించి ప్రభుత్వానికి ఈ కమిటీ అందజేయనుంది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ రెండు వందల ఇరవై నాలుగును విడుదల చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు రానున్న ఒలింపిక్ క్రీడలలో పతకాలు సాధించేలా సామర్థ్యం ఉన్న క్రీడాకారులను తయారు చేయడానికి రాష్ట్రంలో చేపట్టాల్సిన కార్యక్రమాలను ఈ పాలసీలో రూపొందించి ప్రభుత్వానికి అందజేస్తామని ఏపీ జితేందర్ రెడ్డి సందర్భంగా వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం తమ ఆధ్వర్యంలో ఈ కమిటీని ఎంతో నమ్మకంగా ఏర్పాటు చేసిందని, కమిటీ సభ్యులతో పాటు క్రీడా సంఘాలు, క్రీడాకారులు, తల్లిదండ్రులు కూడా ముందుకు వచ్చి రాష్ట్ర క్రీడా పాలసీ రూపకల్పనలో సలహాలు, సూచనలు అందించాలని ఏపీ జితేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ లో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఈ మేరకు తీర్మానాన్ని చేశారు. సమావేశంలో రాష్ట్ర sports authority chairman Shivasenareddy, M D Soni Baladevi, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.